ఇక్కడ మన కరకగూడెం గ్రామానికి వచ్చాము. ఇక్కడ గిరిజన సహకార సంస్థ హెడ్ ఆఫీస్ దగ్గరికి. ఇక్కడ మీరు వడ్లు చూస్తున్నారు కదా, వీటిని ఆడవడ్లు అంటారంట. అంటే ఈ వడ్లు ఎవరైతే చెప్పారో వాళ్ళు ఆ పరిశ్రమ వాళ్ళు తీసుకెళ్తారు తప్ప బయట తినడానికి పనిచేయమంట. యాక్చువల్గా ఏంటంటే నాకు కూడా, మేము ఇక్కడ వచ్చాం Times Voice, మాకు కూడా ఇదే కొత్త. సో ఇక్కడ ఈయన ఈ తాతగారు చెప్తున్నారు వాటి గురించి. ఒకసారి చెప్పండి, వడ్లు ఏంటి చెప్పండి. ఇప్పుడు ఆడవడ్లని ఎట్లా అంటారు, అసలు ఏంటి చెప్పండి ఒకసారి.
ఇగో ఇక్కడ ఉన్నాయి ఫోటో
వాటి పేరు కావేరేనా?
బాబు.
వాటి పేరు కావేరి పెట్టిరా?
ఇగో గిటు ఉన్నాయి వడ్లు బాగున్నాయి గింతు ఫోటో.
అలా వడ్లు పేరు అక్కర్లేదండి అసలు. మీరు మామూలుగా చెప్పండి, ఆడవడ్లు అని అన్నారు కాబట్టి అసలు ఏంటి అనేది ఒకసారి చెప్తే మాకు అర్థమవుతుంది, వాళ్ళ చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. చెప్పండి, ఏంగా చెప్పండి.
ఆ కంపెనీ వేరండి, ఆ కంపెనీ వేరేట, ఆ కంపెనీ వేరేట.
అలా కాదండి, ఇవి తినకూడదు అని అంటున్నారు కదా వడ్లు.
అది మాకు కూడా దాని గురించి మాకు కూడా తెలియదు, కానీ వాళ్ళు అంటారు ఇక్కడ.
ఇప్పుడు ఆ కంపెనీ పేరు కానీ ఆ ఒడ్లు పెట్టిన రైతుకు తెలుసండి,
అదే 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 చెప్పండి, ఏం కాదు దీని మీద మేమేమి.
అదే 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 అదే.
మాకైతే తెలియదు. కానీ కంపెనీలు వేరు వేరు కంపెనీలు, ఒకటే కంపెనీ కాదు.
కంపెనీ గురించి అలా అడగట్లేదు, మీరు ఆడవడ్లు మగవడ్లు అంటున్నారని నేను అడుగుతున్నాను, అది చెప్తున్నా.
ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఈ ఏరియా మొత్తం పెడతాము.
Okay okay okay.
ఆడి ఒడ్లు అని, ఆడి ఒడ్లు, మగ ఒడ్లు అని, మగ ఒడ్లు వేరే సపరేట్గా కోసి అవి వేరే బేరగాళ్ళ కొనుక్కపోతారు.
ఓకే అండి.
ఈ ఆడి ఒడ్లు మాత్రం కంపెనీకే పోతాయి, డైరెక్ట్ వాళ్ళే తీసుకుపోతారు.
అదే కంపెనీ వాళ్ళు మీకు అంటే ఇది మామూలుగా మనం తినం బియ్యం ఆడించుకొని.
మామూలుగా కాదు, అసలే తినరు, అసలే తినరు రైతులు.
ఓకే ఓకే, అదే అదే.
ఇగో గింత పెడతారండి 2 సార్లు. ఈ సార్లని మొగోడ్ల సార్లని ఆడోడ్లకు కొట్టాలి. పగ్గం బట్టి బాగా కొడితే దీని నూగు దాని మీద పడితే వడ్లు అయిద్ది ఆడి, లేకపోతే అస్సలే కాదు.
ఆహాహాహా. మరి ఆడవడ్లు అంటే ఏం, వాటిని ఏం చేస్తారండి?
15 రోజులు కొట్టాలి ఈ మొగోడ్లను.
మరి వాటిని ఏం చేస్తారు?
ఏం చేస్తారు ఇక అక్కడ
మీకు తెలీదు, వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి మీకు.
వాళ్ళు వచ్చి ఇత్తనం పెట్టురి, ఇంత ధర మీయే కొనాలి, మీయే చేయాలి. ఈ మధ్యన మొగసార్లు ఇత్తనాలు వాళ్ళే ఇస్తారు, గిట్లా పెడతారు. అవి ఇంత ఎత్తు అవుతాయి, అవి పాకానికి వస్తాయి. మొగసార్లు వచ్చినప్పుడు అక్కడ ఒక తాడు ఇక్కడ ఒక ఆయన పట్టుకుంటాడు. ఇట్లా దులుపాలి ఆడసార్లకు, దులిపితేనే ఈంతాయి, ఇది దులిపితేనే అది ఈంతది.
అంటే చాలా కష్టం అన్నమాట ఆడ వడ్లు అంటే పండించడం కష్టము. వాటికి ధర బాగానే ఉంటుందంటారా?
రేటు కూడా బాగానే ఉంటుంది, మళ్ళీ కూళ్ళ రేట్లు కూడా బాగానే ఉంటాయి.
ధర బాగానే ఉంటుంది. ఆహాహా. Okay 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 okay.
ఒక్కొక్కటే పుల్ల పెట్టాలి, ఒకటే పుల్ల పెట్టాలి, రెండో పుల్ల పెట్టొద్దు.
ఆహా.
అంత పేన్లు ఎంటికలు తల ఎంటికలు తీరు, అంత ఇగురు అంత ఆటి వడ్లను పండించుడు.
ఇంత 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 కష్టపడితే కానీ ఆడవడ్లు అవి అవేనా?
అవి అయ్యాయి, అవి పోసినాక ఇవి పోస్తారు.
ఇవి.
అందుకే అవి పూట మంచిగా వస్తాయి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
దూరం ఉంది కదా.
ఓకే, అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది. అంటే వీటిని యాక్చువల్గా వాళ్ళు చెప్పారు ఆడవడ్లు అంటారు. అంటే ఇది పండించడం కూడా చాలా కష్టం అని చెప్తున్నారు. ఇవి ఈ వడ్లు ఉన్నాయి కదా, వీటిని యాక్చువల్గా ఎవరు కూడా తినరు అంట. ఎవరైతే వీళ్ళకి ఆర్డర్ ఇస్తారో వాళ్ళు మాత్రమే ఇది ఈ వడ్లు, ఈ ఆడవడ్లని పండిస్తారు. ఇది కూడా పంట కూడా ప్రక్రియ చాలా స్పెషల్గా ఉంటుంది. పండించే విధానం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. దానికి డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అవుతాయి. సో ఈ వడ్లకు కూడా ఎక్కువ ఖర్చు అవుతాయి. అయితే ఈ ఈ ఏరియా వాళ్ళు మాత్రమే ఈ ఆడవడ్లు అనేది సపరేట్గా వీళ్ళు పండిస్తారు. ఇవి ఎవరు తినరంట. ఇవి బియ్యంగా ఓన్లీ ఎవరైతే కావాలంటారో ఆ ఫ్యాక్టరీ యజమానులు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం ఉపయోగం ఏంటో నాకైతే మా వీళ్ళకైతే తెలియదంట. వాళ్ళు మాత్రమే చేస్తారు. ఇది కరకగూడెం నుంచి Times Voice ఈ ఆడవడ్ల గురించి ప్రత్యేకంగా ఒక వార్తను మీకు అందిస్తున్నామంటే మేము కూడా వినటం ఇదే మొట్టమొదటిసారి. ఇక్కడ ఒక అవ్వ కూడా ఈ ఆడ వడ్లు వీళ్ళు పండిస్తారు, ఇది వాళ్ళదే. ఆమె కూడా ఇదే విషయం మనకి కూడా చెప్పారు. పండించడం అనేది కూడా చాలా కష్టము. తర్వాత దీనికి కూలీ ఖర్చులు కూడా చాలా ఎక్కువ అవుతాయని చెప్తున్నారు. పంట కూడా చాలా తక్కువ పండుతుంది అంటున్నారు. సో ఇది కరకగూడెంలో మనం ప్రత్యేకంగా Times Voice ఇదే ఫస్ట్ మొదట తెలుసుకుంది ఆడ వడ్ల గురించి. ఈ వడ్లు ఇలాగా ఉంటాయని చెప్పి ఇక్కడ ఈ మామగారు కూడా చెప్పారు మనకి. కరకగూడెం నుంచి Times Voice.